Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇక్కడ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే కేసీఆర్ రెండు ఫోటోల్ని మనం పెట్టాము. జైలుకు కేసీఆర్ అని పెట్టాము. దీనికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి చాలా జాగ్రత్తగా వ్యవహారం నడిపిస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. ఇప్పటిదాకా అంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి అనేక విచారణలు జరుగుతున్నాయి. ఒకటి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, అంటే పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్, వీటికి సంబంధించిన గోల్మాల్ వ్యవహారాలు, అట్లాగే కాళేశ్వరం, అట్లాగే ఇది వన్ అనుకుందాం, సెకండ్ కాళేశ్వరం, ఆ తర్వాత ఇంకా ఇతర భగీరథ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. గొర్రెలు బర్రెల స్కీములు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. సో వీటన్నిటికీ సంబంధించి చాలా విచారణలు జరుగుతున్నాయి. అంటే విచారణ కమిషన్లను ప్రభుత్వం నియమించింది, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక అంటే ఇంపార్టెంట్, ఆయన ఈ మధ్యన మాట్లాడింది ఏంటంటే వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా, వీళ్ళపైన చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాల్సిందిగా, వీళ్ళందరినీ తీసుకెళ్ళి జైల్లో పారవేయాల్సిందిగా ప్రజలు ప్రజల నుంచి డిమాండ్ వస్తుంది. చాలామంది నన్ను అడుగుతున్నారు, కానీ నేను ప్రతీకార రాజకీయాలకు దిగను, ప్రతీకార రాజకీయాలకు నేను పాల్పడను అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు. సో ప్రతీకార రాజకీయాలు అనేవి మనకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి. కానీ తెలంగాణ విషయానికి వస్తే ప్రతి ప్రతీకార రాజకీయాలు అనేవి మనకు కనిపించట్లేదు. ఇది మనం గమనించాల్సిన అంశం. ఇది ప్రతి ప్రతీకార రాజకీయాలు లేవు, ప్రతీకార రాజకీయాలు చేయను, చేయడం లేదని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు. అని చెప్పింది ఏంటంటే అనేక అంశాలపైన విచారణ సంస్థలు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ విచారణ జరుపుతున్నాయి. అది ఫార్ములా ఈ రేస్ కావచ్చు, అట్లాగే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. అది నేను ఇంతకుముందు రాయడం మర్చిపోయి ఉండొచ్చు. ఈ విచారణలు అంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, కాళేశ్వరం, వీటన్నిటికంటే కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ చాలా మేజర్ ఇష్యూ. ఇది అంటే ప్రతిపక్షాలను నిలువరించడానికి, కేసీఆర్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి పోలీసుల్లోనే ఒక టీంను తయారు చేసి వాళ్ళ ఒక ప్రైవేట్ సైన్యంగా వాళ్ళను మార్చి వాళ్ళ ద్వారా పనులు చక్కబెట్టిన ఘటనలు బీఆర్ఎస్ హయాంలో జరిగాయి. అవన్నీ కేసీఆర్ ఆధ్వర్యంలోనే జరిగాయి. కేసీఆర్ ఎట్లా తప్పించుకుంటాడు ఫోన్ ట్యాపింగ్ నుంచి అనేది మనం చూడాల్సిన విషయం. సో ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి స్కీమ్ ఏంటంటే, అంటే ఆయన ఆలోచన ఏంటంటే, మనం మామూలుగా చెప్తుంటాం Slow and steady win the race అంటాం కదా, slow and steady and win the race అంటే మనము మెల్లగా వెళ్ళినప్పటికీ, అంటే అందరూ అనుకుంటున్నంత వేగంగా వెళ్ళినప్పటికీ ఈ విచారణ కమిషన్ల నివేదికలు, ఇన్వెస్టిగేషన్ జరుపుతున్న దర్యాప్తు సంస్థల నివేదికలు ఇవన్నీ వచ్చిన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నట్టు మనకు కనబడుతోంది. అది ఎంతకాలమైనా సరే, ఇంకో మూడు నెలలు పడుతుందా, ఆరు నెలలు పడుతుందా, ఈ విచారణ కమిషన్ కాళేశ్వరం పైన వేసిన కమిషన్, పర్చే పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ మీద వేసిన కమిషన్ అండ్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న పద్ధతి, దానికి సంబంధించిన ప్రధాన నిందితుడు అమెరికా నుంచి హైదరాబాద్కు రావాల్సి ఉంది. సో ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఉన్నాయి కనుక ఇవన్నీ మళ్ళీ ఎక్కడికి దారితీస్తున్నాయంటే ఇవన్నీ డైరెక్ట్గా ఈ విచారణలన్నీ కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వైపు వెళ్తున్నాయి. అంటే ఫామ్ హౌస్, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ ఈ మొత్తం ఈ స్కామ్స్ అండ్ ఇతర కుంభకోణాలలో కేసీఆర్ పేరే ప్రధానంగా వినిపిస్తుంది. సరే, కేటీఆర్ కూడా కొన్ని విషయాల్లో ఫార్ములా ఈ రేసు, ఇంకా కొన్ని విషయాల్లో ఔటర్ రింగ్ రోడ్ సంబంధించిన విషయాల్లో కూడా కేటీఆర్ పేరు ఉన్నప్పటికీ, వచ్చినప్పటికీ, ప్రచారం జరుగుతున్నప్పటికీ కేటీఆర్ కంటే ముందుగా బహుశా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆరే జైలుకు వెళ్ళక తప్పదన్న ప్రచారం కాంగ్రెస్ పార్టీలో ఉధృతంగా జరుగుతోంది. గాంధీ భవన్ వర్గాల్లో ఈ మేరకు ప్రచారం కూడా ఉధృతంగా కొనసాగుతోంది. Thank you very much.